Hi everyone, One Town Nareshandco shop number 5. ఇవాళ లేటెస్ట్ ప్రోడక్ట్ మనం తెచ్చింది ఎగ్ రోల్ మిషన్స్ అండి. ఎగ్ రోల్ మిషన్స్లో మన బేసిక్ ఎగ్ రోల్ మిషన్ వచ్చేసి 4. ఇది electrical egg roll machines, Cookpron brand, premium quality ఉంటుంది. ఇదిగోండి, కంప్లీట్లీ కోటింగ్ కూడా హెవీ కోటింగ్ ఉంటుంది మనకి. ఎగ్ రోల్ మిషన్స్ 4 1. దాని నెక్స్ట్ వచ్చేసి 10. 10లో ఇది ఎకానమీ క్వాలిటీ, ఇది ప్రీమియం క్వాలిటీ. ఎకానమీ క్వాలిటీకి ప్రీమియం క్వాలిటీకి తేడా ఏంటంటే లోపల కోటింగ్ కానీ హీటర్స్ కానీ క్వాలిటీ ఉంటుంది. ఈ మూడు వచ్చేసి మీకు electrical egg roll machines. Next వచ్చేసి మీకు ఒకవేళ కరెంట్ అవైలబుల్గా ఉండదు, ఎగ్జిబిషన్స్ కానీ ఆన్ వీల్స్ కానీ ఎక్కడైనా కియాస్లో బిగించాలంటే గ్యాస్లో ప్రీమియం క్వాలిటీ రేంజ్ ఉంటుంది. దానికి ఇండివిజువల్ కప్స్ ఇస్తారు, దానివల్ల మీకు క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. కంప్లీట్ హెవీ డ్యూటీ బర్నర్ వస్తుంది, ఆటో కట్ ఆఫ్ ఉంటుంది. హెవీ డ్యూటీ బర్నర్తో ఆటో కట్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇది హెవీ డ్యూటీ వస్తుంది. ఈ 4 మిషన్స్ వచ్చేసి ఎగ్ రోల్ మిషన్స్. ఈ కాక మన దగ్గర వెరైటీస్ ఆఫ్ వాఫెల్ మిషన్స్ ఉంటాయి, వార్మర్స్ ఉంటాయి. తర్వాత మన దగ్గర వచ్చేసి పాప్కార్న్ మిషన్స్ ఉంటాయి, స్వీట్ కార్న్ మిషన్స్ అవైలబుల్ ఉంటాయి. మా shop one town Nareshandco, shop number 5, opposite to one town police station, 7799309799. Again 7799309799. ఏదైనా ఎంక్వైరీస్ ఉన్నా, రిక్వైర్మెంట్స్ ఉన్నా ఈవినింగ్ 6 to 9 phone చేయండి. ఎమర్జెన్సీ ఉంటే జస్ట్ వాట్సాప్లో మెసేజ్ డ్రాప్ చేయండి. ఒక ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ కానీ దాని ఫోటో ఇమేజ్ కానీ వాట్సాప్లో పెడితే మేము ఫ్రీ ఉన్న టైంలో మీకు రిప్లై ఇవ్వగలం. Thank you very much.